అందరికీ నమస్కారం. ఈరోజు ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకాన్ని నిన్న కొంతవరకు వివరించి తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన శ్లోకము. వివరణ కూడా స్వామివారు చాలా వివరంగా కొంచెం అర్థమయ్యేలాగా తెలియజేశారు. సాక్షాత్తు భగవంతుడే చెప్పిన ఈ భగవద్గీతలోని ఎంతో జ్ఞానము ఇమిడి ఉంది. ఇది అర్థమవ్వాలంటే చాలా శ్రద్ధ, భక్తి వినయముతోనే వింటేనే అర్థమవుతుంది. కావున ఈరోజు ఈ మొట్టమొదటి శ్లోకము అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః ససన్యాసీ చ యోగీ చ ననిరగ్నిర్నచాక్రియ అనే శ్లోకాన్ని ఇంకొంత వివరంగా తెలుసుకుందాం ఈరోజు. ఇక్కడ మనోబుద్ధి చిత్తములు పనిచేయుచున్నవి. జీవుడు అహము ప్రారబ్ధము యొక్క సుఖ దుఃఖములు అనుభవిస్తూ ఉన్నాడు అనేది ఇక్కడ మనం తెలుసుకున్నాం కొంత వివరము నిన్న. ఈరోజు ఇంతవరకు అహము యొక్క పని ఏమిటో తెలియలేదు మనకి. జీవుడు అనుభవించేవాడే, మనోబుద్ధి చిత్తములు పని చేయుచున్నవి అని అంతవరకు తెలుసుకుందాం. ఇక్కడ అహము యొక్క పని ఏంటో మనకి ఇంతవరకు తెలియలేదు. జీవుడు అనుభవించేవాడే. ఇప్పుడు తెలుసుకుందాం. ఒక కార్యములో మనస్సు, బుద్ధి, చిత్తములు శ్రమించగా జరిగిన పనిలోని అనుభవమును జీవుడు పొందుచుండగా పక్కనే ఉన్న అహము ఈ పని మొత్తము నీవే అధిపతివి, నీవే చేస్తున్నావు అని, నీ వలనే ఈ పని జరుగుచున్నది అని జీవునికి బోధిస్తున్నది. జీవుని పక్కనే ఉండి బోధిస్తుంది. జీవుడు అహము యొక్క భావమును గ్రహించిన వాడే, అనగా అహంభావుడై ఈ పనిని నేనే చేస్తున్నానని భావిస్తున్నాడు. అప్పుడు కార్యములో స్వభావముగా పుట్టిన ఆగామిక కర్మ జీవుని కర్మచక్రములో చేరుతున్నది. జీవాత్మ పాత ప్రారబ్ధమును అనుభవించిన వాడైనప్పటికీ కొత్త ఆగామిక కర్మ తిరిగి సంపాదించుకున్నవాడైనాడు. అనుభవించి పాత కర్మను లేకుండా చేసుకొనగా తిరిగి కొత్త కర్మ వచ్చి చేరినది. ఇది సాధారణ జీవుని యొక్క నిత్య కర్మ విధానము.
నిత్య కార్యాచరణలో పుట్టుకొస్తున్న నిత్య కర్మాభివృద్ధి ఇది. ఈ విధానము సర్వ జగత్తులో జీవుల ఎడల జరుగు యాంత్రిక విధానము. ఇది అంతర్ముఖముగా జరుగుచున్నది కావున ఎవరికి తెలియకుండా పోయినది. ఈ శ్లోకంలో ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది అంతర్ముఖంగా జరిగే పనులు. ఈ పనులు ఇంతవరకు ఎవరికి తెలియకుండా పోయినవి అని సాక్షాత్తు భగవంతుడే తెలియచేస్తున్నాడు ఇక్కడ. బాహ్య కార్యముల మీద ఉన్న దృష్టి అంతరంగ విధానము మీద ఏ మాత్రము ఎవరికీ లేదు. అందువలన కర్మ తరగటమే కాక పెరుగుచూ పోవుచున్నది. కర్మ ఉన్నంత వరకు జన్మలు తప్పవు. కావున జీవుడు జనన మరణ చక్రము నుండి బయటపడలేకపోవుచున్నాడు. కర్మ ఎలా వస్తున్నదో తెలుసుకున్నాము మనం ఇప్పటి వరకు ఈ శ్లోకంలో. కర్మ ఎలా రాకుండా చేసుకోవాలో కూడా తెలుసుకుందాము. ఇంతవరకు శ్లోకము యొక్క నిజార్థములోనికి మనము రాలేదు. ఇప్పుడు శ్లోకములో చెప్పబడిన విషయముల్లోకి వద్దాము. ప్రారబ్ధము ప్రకారము కార్యములు ఎలా జరుగుచున్నవో, శరీరములోనున్న మనోబుద్ధి చిత్త అహంకారముల యొక్క పని ఏమో, ఏమి చేయని జీవుడు ఎందుకున్నాడో తెలుసుకున్నాము ఇప్పటి వరకు. చివరిలోనున్న అహము కార్యమునకు కారణము నేను అనుభావము జీవునకు పుట్టించుట చేత మాత్రమే కొత్త కర్మను తగిలిస్తున్నదని తెలుసుకున్నాము. కర్మ అంటుకొనుటకు కారణము అహమేనని తెలిసిపోయినది, తేలిపోయింది మనకి. కర్మను తగిలించటమే అహము యొక్క పని. జీవుడు పక్కన ఉండి అహమును నీవే చేశావు, నీ వల్లే అయినది అని అహము బోధించటం వలన జీవుడు నేనే చేస్తున్నానని భ్రమపడుతున్నాడు. అప్పుడు కర్మ జీవుడికి అంటుకుంది. అహము యొక్క పని అయిపోయినప్పుడు, కర్మను తగిలించటమే అహము యొక్క పని అయినప్పుడు కర్మ నిర్మూలనము కూడా అహము వద్దనే ఉన్నదని తెలిసిపోవుచున్నది. అహము యొక్క మాటను జీవుడు గుడ్డిగా వినటము వల్లనే కర్మ అంటుచున్నది. కావున జీవునికి అహమునకు ఉన్న సంబంధములోనే కర్మ అంటు సారాంశము ఉన్నది.
వాస్తవానికి కార్యములో జీవునకు సంబంధము లేనప్పుడు నేనే చేయుచున్నానని జీవుడు అనుకోవటము, అహము యొక్క మాటను నిజమా కాదా అని చూడక జీవుడు గ్రుడ్డిగా నమ్మటము ఎందుకు జరుగుతున్నదని యోచించి చూచిన ఎడల జీవునకు సత్యమేది అసత్యమేమిటని తెలుసుకొను విచక్షణా దృష్టి లేనిదని తెలియచున్నది. అహము చెప్పినదే వింటున్నాడు. ఎందుకు వింటున్నాడు అంటే జీవుడికి విచక్షణ జ్ఞానము లేని దాని వలనే అని తెలుస్తుంది. ఆ జ్ఞాన అంధత్వముతో ఉన్న జీవుడు పక్కన ఉన్న అహము మీద ఆధారపడుచున్నాడు. అహము యొక్క పని ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు చెప్పటమే అహము యొక్క పని. కావున జీవునకు సంబంధము లేని విషయమును సంబంధం ఏర్పరిచి అహము చేయుచున్నది, చెప్పుచున్నది. అజ్ఞానమను గుడ్డితనము గల జీవుడు అహము మీద ఆధారపడి ఇది చెప్పినది నిజమేనని నమ్ముచున్నాడు. జ్ఞానదృష్టి కలిగిన జీవుడు అహము మీద ఆధారపడటము లేదు. కార్యమునకు కారణమూలము కర్మని, దాని ప్రేరణలో మనస్సు, బుద్ధి, చిత్తము, గుణములను ఉపయోగించుకొని కార్యము చేయుచున్నవని, జీవుడైన తనకు కార్యములోని అనుభవము తప్ప ఇతర ఇతర వాటి గురించి సంబంధమే లేదని తన జ్ఞాన దృష్టితో తెలుసుకున్నాడు. అట్లా తెలుసుకొనుచున్నాడు జ్ఞాన దృష్టితో. జ్ఞానము లేనప్పుడు తెలుసుకోలేకపోతున్నాడు, అహము యొక్క మాటనే వినుచున్నాడు. అటువంటప్పుడు అహము యొక్క మాటను అసత్యమని త్రోసివేయుచున్నాడు. బాహ్యముగా అగ్ని మండుటకు ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు అవసరము. అట్లే అగ్ని ఆరిపోవుటకు కార్బన్ డయాక్సైడ్ అనేది కూడా అవసరమే. ఆక్సిజన్ ఉన్నప్పుడే మంట మండగలుగుచున్నది. ఆ విధముగానే అహము పని చేయకున్నప్పుడే జ్ఞానాగ్ని మంట ప్రకాశముగా మండుచున్నది. కార్బన్ డయాక్సైడ్ ఉన్నప్పుడు అగ్ని ఆరిపోవున్నట్లు అహము యొక్క పని ఉన్నప్పుడు జ్ఞానాగ్ని మండక ఆరిపోవుచున్నది. అహము యొక్క పని ఉన్నప్పుడు బాహ్యాగ్ని మండుటకు ఆరిపోవుటకు వాయువు యొక్క ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడులు కారణమైనట్లు శరీరంలో జ్ఞానాగ్ని మండుటకు ఆరిపోవుటకు అహము యొక్క వృత్తి నివృత్తులు కారణమగుచున్నవి.
అహము వృత్తిగా ఉన్నప్పుడు జ్ఞానాగ్ని ఆరిపోయి కర్మలను కాల్చలేని స్థితిలో ఉన్నది. అప్పుడు సంభవించు ఆగామిక కర్మ జీవుని కర్మచక్రమును చేరుచున్నది. అహము నివృత్తి అయినప్పుడు జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లి మండుచు కర్మను కాల్చు స్తోమత కలిగి ఉన్నది. అప్పుడు సంభవించు ఆగామిక కర్మ జ్ఞానాగ్నిలో పూర్తిగా కాలిపోవుచున్నది. ఆగామిక కర్మ దహనమగుటకు మరియు కాకుండటకు అహంకార వృత్తి నివృత్తుల మీద ఆధారపడి ఉన్నది. అహంకారము శరీరంలో ఒక్కమారు కొంత సమయము లేకుండా పోయిన తరువాత ఎప్పటికీ లేకుండా పోతుందనుకోకూడదు. అహంకారము జీవునికి ఒక మారుడు మరణం వచ్చినంత మాత్రమున వేరే చోట పుట్టదని చెప్పలేము కదా. అట్లే అహము కూడా ఒక విషయములో నివృత్తి అయినంత మాత్రమున వేరే విషయములో పుట్టకూడదనుకోకూడదు. శరీరము ఉన్నంత వరకు అది ఉండును. అహము అది మాటి మాటికి తన పని తాను చేయుచుండును. జ్ఞానము కలిగిన జీవుడు కూడా మాటి మాటికి దాని మాటను పెడచెవిన పెట్టుచు అహమును నివృత్తి చేయుచూనే ఉండవలెను. జీవుడు కూడా ఎప్పుడైతే అహమున్నదో అప్పుడు జ్ఞానాగ్ని లేదు, ఆగామిక కర్మ కలదు. అప్పుడు ఎప్పుడైతే అహము లేదో అప్పుడు జ్ఞానాగ్ని ఉన్నది, ఆగామిక కర్మ లేదు. అహమును బట్టి జ్ఞానాగ్ని, జ్ఞానాగ్నిని బట్టి కర్మ కలదని తెలియాలి. అహంకారం ఉన్నప్పుడు ఆగామిక కర్మ ఉన్నది, అహంకారము లేనప్పుడు ఆగామిక కర్మ లేదు. అహంకారము లేనప్పుడు జ్ఞానాగ్ని ఉన్నది, అహంకారము ఉన్నప్పుడు జ్ఞానాగ్ని లేదు. జ్ఞానాగ్ని ఉన్నప్పుడు ఆగామిక కర్మ కాలిపోవుచున్నది, జ్ఞానాగ్ని లేనప్పుడు ఆగామిక కర్మ వృద్ధి అగుచున్నది. జ్ఞానము కలిగిన వాడు శరీర యంత్రాంగమంతా తెలిసినవాడు వాడు. జ్ఞానము కలిగిన వాడు శరీర యంత్రాంగమంతా తెలిసినవాడు. పని చేయునప్పుడు ప్రారబ్ధ కర్మ ప్రకారము పని జరుగునని తెలిసిన వాడై ప్రారబ్ధ కర్మ ప్రకారమే కనిపించు ఫలితము వచ్చునని తెలిసి చేయుచుండును.
ఫలితము మీద ఆశ పెట్టుకొనక దానిని ప్రారబ్ధము ముందే నిర్ణయించి ఉండునని, తన ఇష్ట అయిష్టముల మీద ఫలితముండదని తెలిసి చేయుచుండును. ఈ విధముగా ఫలితము మీద ఆశ లేక అంతటికీ ప్రారబ్ధ కర్మే కారణమని, దాని ప్రకారమే శరీర భాగములన్నీ పనిచేయుచున్నవని, శరీరములో తానొక భాగమని, తన పని కష్ట సుఖములను అనుభవించటమేనని తెలిసి ఉండును. అట్లు తెలిసి నిమిత్త మాత్రముగా కార్యములు చేయువానిని కర్మయోగి అంటున్నాము. వానిలో జ్ఞానాగ్ని ఉండి ఆగామిక కర్మ రాకుండా కాల్చి బూడిద చేయుచున్నది. కర్మల బూడిద కలిగిన వాడు కనుక సన్యాసి అంటున్నాము. కర్మల బూడిద కలిగిన వాడు కనుక సన్యాసి అంటున్నారు. ఇక్కడ సన్యాసి దగ్గర బూడిద తప్ప ఏముంటుందని మాట వరుసకు అంటుంటాము. అందరము సన్యాసి వద్ద బూడిద తప్ప ఏముంటుందని అంటుంటాము. సన్యాసి అంటే కర్మయోగి అని, బూడిద అంటే కర్మ కాలినదని ఎవరు అనుకోరు. బయటకి కనిపించు బూడిద లేకున్నప్పటికీ వాని దగ్గర బూడిద తప్ప ఏముంది అని అనటము నిజమే కదా. దీనికంటే మరొక విచిత్రం ఏమిటంటే, ననిరగ్ని అగ్ని లేనివాడు అని పై శ్లోకములో చెప్పగా, బాహ్యముగా ఉన్న అగ్నితో యజ్ఞయాగాదులు చేయనివాడు అని అర్థము చెప్పటము మరీ విచిత్రము కాదా? జ్ఞానాగ్నికి ఎంతో చరిత్ర ఉండగా దానిని మచ్చుకైనా వివరించక బాహ్య అగ్నిని పోల్చి చెప్పటం ఏమాత్రము సమంజసమైన పనో మీరే యోచించండి. కర్మఫలము మీద ఆశ లేక కార్యములు చేయువాడు నిజమైన సన్యాసి, నిజమైన యోగి అని శ్లోకములో చెప్పబడి ఉన్నది. దీని అర్థము శరీర యంత్రాంగమంతయు తెలిసి సర్వకార్యములకు ప్రారబ్ధము కారణమని, ఫలితము కూడా దాని నిర్ణయమేనని తెలిసిన వాడు నిజమైన యోగి అని తెలియాలి. అట్లే అగ్ని లేనటువంటి వాడు, పనులు మానుకున్నవాడు సన్యాసి కాదు, యోగి కూడా కాదు.
అనుటలో అర్థము జ్ఞానాగ్ని లేనివాడని, పనులు చేయుట వలన కర్మ వస్తుందని భయపడి పనులు చేయువాడని అర్థం. ఇక్కడ పై శ్లోకంలో ఫలితము మీద ఆశ పెట్టుకోక కార్యములు చేయవలెనని తలచి చేయువాడు నిజమైన సన్యాసి, నిజమైన యోగి. అగ్ని లేనటువంటి వాడు, పనులు చేయనటువంటి వాడు సన్యాసి కాడు, యోగి కాడు అను విషయము వ్రాయబడిన వివరములో పూర్తి అర్థమైందని భావిస్తాము. దీని విషయమే ఇంకొంత మనము వివరంగా తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.